వాస్తవమే ప్రజా సమస్యలు కాబట్టి ప్రజలు ఇబ్బందులు కాబట్టి తన రాజకీయ కాలతో చూడొద్దు కాబట్టి ఈ రోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది ఇప్పుడు డూములు గుర్చకుండా ఏం చేస్తానన్నా తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ కు మూడు అంతస్తులు డూమ్లే కట్టి మూడు అంతస్తులు డూమ్లే దానిలా సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ గడుచుకున్నాడు కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఏఎస్ సంస్థలు ఉంటారు వాళ్ళ రూమ్ చూడండి దానిలో పనిచేసే సిబ్బందులు చూడండి కూర్చోడానికి ప్లేస్ లేదు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు పొద్దున్న లేచి ఆ తమ్మిట్లో పెట్టిన వెంటనే కేసీఆర్ పోతారు లేవు ఎవరికి పోరు ఆ ప్లేస్ లేదు దాంట్లో తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్ ఎవరైనా మిడకాయ మీద తలకి ఆయన భాషలనే మీద ఉన్న వాళ్ళు మూడు డూముల కోసం మూడు ఫోల్డ్ కడతారు మూడు ఫోలు వాడుకుంటారా దాన్ని కూర్చోకుండా పక్క కూర్చో బరాబరు గుర్చేస్తాం దాన్ని మా ప్రభుత్వం చోటనే పక్క గుర్చేస్తాం దాన్ని దాన్ని ఏ విధంగా వేయాలో ఆ విధంగా చేస్తాం ప్రజలందరూ అరచించే విధంగా చేస్తాం డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం దాని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము దాని ఆ సండర్ గడిపెట్టిన వాటి ఆ సెంటర్ ఇద్దరు స్టార్ట్ చేయాలట పోను కూడా రాలేదు దానికి